ఆరోగ్యము మహాభాగ్యము అనేవారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లున్నా, ఎంత ధనం ఉన్నా, ఎంత డబ్బున్నా ఆరోగ్యం లేకపోతే శూన్యం. ఆరోగ్యం మహా ఐశ్వర్యం. ఏ వ్యక్తికైనా ఆరోగ్యం అనేటువంటిది ఐశ్వర్యమే. ఆరోగ్యం లేకపోతే ఎంత ధనం ఉన్నా ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. కాబట్టి ప్రియులారా, యేసును కలిగి ఉంటే ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉండగలడు, కుతంత్రం లేకుండా మంచి మనసుతో యేసును కలిగి ఉండి పరిచర్య చేయగలిగితే ఆ వ్యక్తులు ఆరోగ్యంగా ఉండగలరు. దేవుని పని చేస్తే, దేవుని పని చేస్తే ఆరోగ్యంగా, యేసును కలిగి ఉంటే ఆరోగ్యంగా ఉంటాడు.